వాళ్ళంతా ప్రభుత్వ టీచర్లు అయినా సరే చక్కగా స్టూడెంట్స్గా మారిపోయారు. రెండు రోజుల పాటు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. తాము నేర్చుకున్న కొత్త విద్యని తమ విద్యార్థులందరికీ నేర్పిస్తామని సంకల్పం తీసుకున్నారు. రాష్ట్రంలోని పలు చోట్ల నుంచి వచ్చిన టీచర్లంతా శిక్షణ శిబిరంపై ఎంతో సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంతకీ వారు ఎందులో శిక్షణ తీసుకున్నారు అనేక మీ డౌట్ కావాలి చూసేయండి.
చూస్తున్నారుగా, స్టూడెంట్స్ కూర్చోవాల్సిన బెంచులపై టీచర్లున్నారు. ఎంతో శ్రద్ధగా దించిన తల ఎత్తకుండా రాసుకుంటున్నారు. వీరి రాతను ఒకసారి గమనించండి, ముత్యాల్లాగా ఎంత ముద్దొస్తున్నాయో కదా. ఇలాంటి చేతిరాత కోసమే వీరంతా రెండు రోజుల పాటు శిక్షణ తీసుకుంటున్నారండి. అదన్నమాట సంగతి. ప్రభుత్వ ఉపాధ్యాయులకు చేతిరాతపై ఉచితంగా శిక్షణ ఇవ్వటానికి ఓ బృందం నడుం కట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మందికి శిక్షణ ఇచ్చిన ఈ బృందం ఇప్పుడు గుంటూరుకు చేరుకుంది. కాలిగ్రఫీపై టీచర్లందరికీ శిక్షణ ఇవ్వటం మొదలెట్టారు. చేతిరాత అందంగా ఆకర్షణీయంగా ఉంటే పరీక్షల్లో మంచి మార్కులు కొట్టేయవచ్చు. కానీ చాలా మంది విద్యార్థులు చేతిరాతపై పెద్దగా శ్రద్ధ చూపరు. దీనిపై ఎంతో లోతుగా అధ్యయనం చేసిన కొంతమంది టీచర్లు బృందంగా ఏర్పడి అందమైన చేతిరాతపై ముందుగా తోటి ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇవ్వాలని సంకల్పించారు. టీచర్లకు నేర్పిస్తే వారి ద్వారా విద్యార్థులు నేర్చుకోవడం సులభమవుతుందని భావించి ముందుగా వారికే ట్రైనింగ్ ఇస్తున్నారు. గుంటూరులోని స్తంభాల గరవలోని ప్రభుత్వ పాఠశాలలో రెండు రోజులుగా కాలిగ్రఫీపై ఉచిత శిక్షణ ఇస్తున్నారు. ప్రైవేటు పాఠశాలల్లో చదివే విద్యార్థులకు కాలిగ్రఫీపై ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చినట్లు ప్రభుత్వ పాఠశాలల్లో ఇవ్వరు. పైగా కాలిగ్రఫీపై ప్రభుత్వ పాఠశాలల్లో పెద్దగా ఎవరికీ అవగాహన కూడా లేదు. దీంతో రామ్మోహన్ అనే ఉపాధ్యాయుడు అతని స్నేహితులంతా కలిసి ఒక టీంగా ఏర్పడ్డారు. అందమైన చేతిరాతపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వటం ప్రారంభించారు. కాలిగ్రఫీలో జాతీయ స్థాయిలో అవార్డు పొందిన రామ్మోహన్ ఎన్నో వ్యయప్రయాసల కోర్చి ఈ కార్యక్రమాన్ని భుజాలకెత్తుకున్నారు. ఇప్పటి వరకు నలభై వేల మంది విద్యార్థుల చేతిరాతను తీర్చిదిద్దగలిగారు. మంచి మార్కులు రావటానికి అందమైన చేతిరాత ఎంత అవసరమో గుర్తించి అటు టీచర్లకు ఇటు స్టూడెంట్స్ కు శిక్షణ ఇస్తున్నట్లు రామ్మోహన్ తెలిపారు. కొత్తగా ఏదన్నా నేర్చుకోవాలంటే వినటం, చదవటం, మాట్లాడటం, రాయటం వల్లే సాధ్యమవుతుందని, దురదృష్టవశాత్తు రాయటం అనేది మన దగ్గర పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని గుర్తించే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు.
లాంగ్వేజ్ స్కిల్స్ అయినటువంటి లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, రైటింగ్లో లిజనింగ్, స్పీకింగ్, రీడింగు ఎటు స్కూల్స్లో బాగా జరుగుతుంది. రీడింగ్, రైటింగ్ అనే దాంట్లో కొద్దిగా వెనకబడి ఉన్న ఉండటం గుర్తించి, సో ఈ స్కిల్ని డెవలప్ చేయాలంటే ఇది ఖర్చుతో కూడినది, కష్టమైనది, అందరికి కావాల్సింది కూడా, అన్ని సబ్జెక్టులకి కావాల్సింది. అందుచేత మేము ఇది గుర్తించి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పన్నెండు నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పటికీ యాభై నాలుగు వేల మంది పిల్లలకి, నాలుగు వేల మంది టీచర్స్కి నేర్పడం జరిగింది. రైటింగ్ కనుక పిల్లోడికి కనుకుంటే జస్ట్ పది రోజుల్లో పిల్లోడికి మనం హ్యాండ్ రైటింగ్ నేర్పేసేయచ్చు. అక్కడ నుంచి పిల్లవాడికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డప్ అవుతాయి, కాన్సన్ట్రేషన్ వస్తుంది, రికగ్నేషన్ వస్తుంది, తద్వారా ఇంట్రెస్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ అంటే పిల్లవాడు రాసిన సబ్జెక్ట్లో మంచి మార్కులు గెయిన్ అవుతాడు. ఇది గుర్తించి మేము మా మిత్రుల ద్వారా ఒక ముప్పై మంది మేము ఒక టీమ్గా ఏర్పడి, సో ఇప్పటికీ ఇంత కార్యక్రమం చేస్తున్నాం. లక్ష మంది పిల్లల యొక్క హ్యాండ్ రైటింగ్ మార్చాలని మేము సంకల్పించాం.
కొంతమంది విద్యార్థులకు ఎన్ని తెలివితేటలున్నా వారి చేతిరాత సరిగా లేకపోవడం చేత నోట్స్ రాయలేకపోతున్నారని, అలాంటి వారికి కాలిగ్రఫీపై శిక్షణ ఎంతో మంచిదని శిక్షణ పొందిన టీచర్లు చెబుతున్నారు.
నేను విద్యార్థులు గమనించింది ఏంటంటే, వాళ్ళు ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా నోట్స్ సరిగా రాయడం లేదు. విద్యార్థులు సమయానికి పూర్తి చేయలేకపోతున్నారు. మరొకటి, వారికి రాయడంలో ఆసక్తి తగ్గింది. కానీ ఆ ఆసక్తి తగ్గడానికి కారణం ఏంటంటే వారి దస్తూరి అంటే చేతి వ్రాత అందంగా కనపడకపోవటం. అందువల్ల వాళ్ళకి నిరాసక్తత కలిగి ఎక్కువ మంది రాత పని మీద సుముఖంగా లేరు. ఎక్కువగా ఫోన్లు చూసుకుంటూ వారి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కనుక ఇది ఆనందం కలిగించేటువంటి విషయం. మన దస్తూరిగానే అందంగా ఉంటే ఆటోమేటిక్గా వారు ఎక్కువ సమయాన్ని నోట్స్ రాయడంలో కేటాయిస్తున్నాం. అదిగాక మనకున్న పరీక్షలన్నీ రాత పరీక్షలే. రాత పరీక్షలు కాబట్టి దస్తూరి కానీ సరిగా లేకపోతే వారికి పఠనాసక్తి కూడా తగ్గిపోతుంది.
తన చేతిరాత బాగుంటుందని తన విద్యార్థులకు కూడా అలాగే నేర్పించానని చెప్పిన టీచరమ్మ మొదటిసారి కాలిగ్రఫీ నేర్చుకున్న వారి అందమైన చేతిరాతను చూసి ముగ్ధురాలినయ్యానని, తాను కూడా అలా రాయటానికి శిక్షణ తీసుకున్నానని తెలిపారు.
అంతకుముందు నా రైటింగ్ బాగానే ఉంటుంది. అదే హ్యాండ్ రైటింగ్ నేను పిల్లలకు కూడా నేర్పించాను, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాళ్ళకి. కానీ కొన్ని చోట్ల నేను చూసాను, మా మండలంలో కొంతమంది క్యాలిగ్రఫీ నేర్చుకున్న వాళ్ళని గమనించాను. సో బోర్డు మీద స్పెషల్ రైటింగ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. హ్యాపీ బర్త్డే అని కానీ, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఒక కర్సివ్ రైటింగ్లో రాయడం నేను అబ్జర్వ్ చేశాను. అంతకుముందు నాకు ఈ కర్సివ్ రైటింగ్ క్యాలిగ్రఫీ అనేది తెలియదు. నేను ఇంప్రెస్ అయ్యాను ఆ రైటింగ్ చూసి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్న ఆల్రెడీ నా దగ్గర ఉన్నటువంటి హ్యాండ్ రైటింగ్ కాదు, ఇది చాలా బెస్ట్ అనిపించింది నేర్చుకున్న తర్వాత.
మంచి చేతిరాత వల్ల విద్యార్థుల్లో చాలా మార్పు వస్తుందని గట్టిగా విశ్వసిస్తున్నారు మరికొందరు టీచర్లు. తాము నేర్చుకున్న కాలిగ్రఫీ విద్యను తమ పిల్లలకు నేర్పుతామని, వారి నుంచి మరికొందరు నేర్చుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఒకళ్ళకి సహాయం చేస్తే ముగ్గురు చేయండి, సేమ్ మోటివ్. ముగ్గురని కాదు, ఇక్కడ ఎంతమంది చేతనైతే అంతమంది విద్యార్థులకి ఈ రాత గురించి చెప్పమనేటువంటి మోటివ్ ఇది. దానివల్ల ఏంటంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఫిజిక్ అన్నీ మార్పు చెంది దేశానికి పనికొచ్చేటువంటి పౌరులుగా తయారవుతారు. కేవలం చేతి రాత అని కాదు, మన పామిస్ట్రీ, సైన్స్ ఈ నీట్ ప్రకారం రాత బాగుంటే తలరాత బాగుంటుంది, సమాజం బాగుంటుంది అనే నూడిల్ ప్రకారం ఇవన్నీ మాకు నేర్పించారు. అక్షరాభ్యాసం చేసేటప్పుడు గురువులు మాకు తెలియదు. ఇప్పుడు మాకు అక్షరాభ్యాసం చేస్తున్నటువంటి ఈ గురువులకి కూడా మేము గురువులమైన మేము ఎల్లప్పుడూ కూడా మేము రుణపడి ఉంటాం.
గతంలో తన రాతతో పోలిస్తే కాలిగ్రఫీ నేర్చుకున్న తర్వాత తన రాత అద్భుతంగా మారిందని మరో టీచర్ చెబుతూ తనకి విద్య నేర్పిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
ఈ హ్యాండ్ రైటింగ్ వల్ల చాలా మార్పులు గమనించాను. ఎందుకంటే అంతకుముందు నా రైటింగ్కి ఇప్పుడే రైటింగ్కి గమనిస్తే it's miracle. మరి ఈ సంస్థ వారికి నిజంగా ధన్యవాదాలు. ఇంతకు ముందే నేను నేర్చుకున్నట్లయితే ఎంతోమంది పిల్లల్ని బాగు చేసామని ఒకసారి సంశయం చెందుతున్నాను. ఇప్పటికైనా కొంతమంది విద్యార్థులు మార్చగలిగినందుకు మేము అంత అదృష్టవంతులం.
కొద్దిమంది టీచర్లు ఎంతో వ్యయప్రయాసలు కోర్చి ఉచితంగా ఈ బృహత్ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ప్రభుత్వం ఎందుకు చేయలేదని పలువురు అంటున్నారు. కాలిగ్రఫీపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి అందరికీ శిక్షణ ఇప్పిస్తే భవిష్యత్ తరాలు బాగుంటాయని చెబుతున్నారు.